ఆలూరు నియోజకవర్గానికి సంబంధించి పూల నాగరాజ్ గారు అబ్జర్వర్గా వచ్చారు ఇక్కడికి. మీకు అంటే ఎలాంటి సమస్యలు మీకు ఇక్కడ మీ దగ్గరకు వస్తున్నాయి? ఆలూరు నియోజకవర్గ సమస్యలు, పార్టీ సంబంధించి కార్యకర్తల నుంచి ఎలాంటి సమస్యలు మీ దగ్గరకు వస్తున్నాయి ఇక్కడ?
ప్రధానంగా చాలా సంవత్సరాలుగా నాయకత్వం మార్చడం వల్ల కొంత నాయకులు ఒక లీడర్ వచ్చినాడు ముందు పడుతున్నారు, ఒక నాయకుడు వచ్చినాడు వెనక పడుతున్నారు. టోటల్గా ఒక అనుచితమైన వాతావరణం కార్యకర్తల్లో ఉంది, నాయకుల్లో ఉంది. దానికి కొంత అంటే లీడర్షిప్ మారడం వల్ల కొంత సర్వసాధారణం జరుగుతుంది. ఇప్పుడు టోటల్గా ఒక ఆలోచన వచ్చినారు, పార్టీనే మనము నమ్ముకోవాలనేది ఇప్పుడు మైండ్ సెట్. గత వారం రోజులుగా అందరు లీడర్లు పిలిచి మాట్లాడడం జరిగింది. ఎవరిని ద్వేషించొద్దని, ఎవరి దగ్గర పోయినా అభ్యంతరం లేదు, అందరూ తెలుగుదేశం వాళ్ళే, ఏ వర్గం అనేది ఇక్కడ లేదు. ఇక్కడ ఉండాల్సింది తెలుగుదేశం వ్యక్తులు.